హాయ్ హాయ్ అండి, welcome to Raji's world. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఏంటబ్బా దోశ, దోశలో చట్నీ వేస్తుంది కామనే కదా అనుకుంటున్నారా? అట్లా అనుకుంటే మీరు గ్యారంటీగా పప్పులో కాలేసినట్టండి. ఇది వచ్చేసి సేమియా దోశ అండి. అర్రే సేమియా దోశ ఎలా చేశారనుకుంటున్నారా? వీడియోలోకి వెళ్దామండి. ఎప్పుడు సేమియాతో స్వీటు, లేకపోతే హల్వా, లేకపోతే పులిహోర, లేకపోతే ఇంకా కొంచెం స్పైసీగా చేసుకోవాలంటే బిర్యానీ. అలా కాకుండా కొంచెం వెరైటీగా పిల్లలు బాగా ఇష్టంగా తిని సేమియా దోశ చేసుకుందాం రండి. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు వచ్చేసి Raji's world. Like, share, subscribe అండి. ఇప్పుడైతే ఒక ఇప్పుడైతే ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక్క కప్పు సేమియా వేసానండి. దాన్ని అయితే ఫైన్ మెత్తగా పౌడర్ వేసేసుకొని మెత్తటి పౌడర్లాగా చేసుకోవాలి. అదే మిక్సీ జార్లో ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకున్నాను. దీన్ని మళ్ళీ ఒకసారి మిక్సీ చేసేసుకొని ఏ కప్పుతో అయితే సేమియా బొంబాయి రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో పెరుగు తీసుకొని మనకి బ్యాటర్ మెత్తటి బ్యాటర్ వచ్చేలాగా ఇలా చేసేసుకుందాము. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లో కన్వర్ట్ చేసేసుకుందాం అనమాట. చూడండి ఈ విధంగా అనమాట. దీన్నైతే ఒక బౌల్లో కన్వర్ట్ చేసేస్తాను. ఇదిగోండి చేసేస్తున్నాను. ఇప్పుడు దీంట్లో తగినంత సాల్ట్, కొంచెం సోడా ఉప్పు వేసేసుకొని కొంచెం వాటర్ పోసేసి కొంచెం వాటర్ పోసేసుకొని మనకి దోశ బ్యాటర్ కన్సిస్టెన్సీ ఎలా మనం కలుపుకుంటాం అలా కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలుపుకుంటే సరిపోతుందండి. కొంచెం వాటర్ వేసి ఇప్పుడైతే ఇది ఇలా దోశ బ్యాటర్ లాగా వచ్చేసి కలుపుకున్న తర్వాత మనం ఇంకా దోశ వేసేసుకొని చేసుకోవడమే అండి. చాలా అంటే చాలా మంచి గోల్డెన్ బ్రౌన్ వస్తుంది. ఇంకా మనం తింటుంటే ఆ స్పాంజినెస్ వచ్చి చూడండి అస్సలు అతుక్కోకుండా ఎంత చూడండి ఎంత గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసిందో. చాలా అంటే చాలా బాగుందండి. తినేటప్పుడు కూడా ఆ స్పాంజీ దోశ అంటారు చూడండి, అలా వచ్చిందనమాట. చూడండి మళ్ళీ రెండో వైపు కూడా కాల్చుకొని తీసేస్తున్నాను. అసలు స్టిక్ అవ్వట్లేదండి పెంకుకి. చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఎప్పుడు దోశ మనం మినపప్పు, పెసరపప్పు అలా పెసరట్టు అలా కాకుండా ఈసారి ఇలా సేమ్యాతో అస్సలు అతుక్కోకుండా చాలా అంటే చాలా గోల్డెన్ బ్రౌన్ మంచి కలర్ వచ్చేస్తుందండి. చూడండి దీనికి ఇంకా చట్నీ వచ్చేసి కాంబినేషన్ మన ఇష్టం అండి. పల్లీ చట్నీ, పప్పుల చట్నీ, టమాటా చట్నీ, ఏ చట్నీ అయినా కాంబినేషన్ అదిరిపోయిద్ది అనమాట. చూడండి మనం ఎట్లా దోశ వేసుకుంటున్నామో అలానే దోశ. ఆయిల్ చాలా తక్కువ పడుతుంది అనమాట. అంత ఆయిల్ తక్కువ పడుతుంది చూడండి. చూడండి ఈ విధంగా ప్రతి దోశ అతుక్కోకుండా వస్తుంది అంటే ఒక్క దోశ అనుకుంటారేమోనని నేను రెండు మూడు దోశలు వేసి మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు ఫ్లిప్ చేస్తున్నానండి దోశ. చూడండి ఎంత చక్కగా లేచి వస్తుందో. ఇదిగోండి ఈ విధంగా.
మళ్ళీ ఒకసారి వెనక్కి వెంటనే తిప్పేసుకుందాము, ఒక్క రెండు నిమిషాలు కాలాక. చూడండి ఇప్పుడు తిప్పుతున్నాను. చూడండి ఏ విధంగా చక్కగా దూది లాంటి సేమియా దోశని ఒక్కసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. మళ్ళీ ఇంకొక దోశ వేసుకుందామా? చూడండి మనం ఎట్లా దోశ బ్యాటర్ ఎలా వేసి ఎలా పల్చగా కావాలంటే పల్చగా వస్తున్నాయి, మందంగా కావాలంటే మందంగా వస్తున్నాయి, మనం ఎలా కావాలంటే అలా వస్తున్నాయి. చూడండి చూడండి ఈ విధంగా దీంట్లోకి ఒక ప్లేట్ తీసుకొని చక్కగా మనకి ఒక చట్నీతో డిన్నర్ చేస్తే ఎంత బాగుందండి. టేస్ట్కి టేస్ట్, హెల్త్కి హెల్త్ అన్నమాట. అంత మంచి సేమియా దోశలు ట్రై చేయకుండా ఉంటారా? ఖచ్చితంగా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇదిగోండి చూడండి, మళ్ళీ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసింది. మన దో అసలు ఎవరికైనా చెప్ప చెప్పకుండా ఇవి సేమియా దోశలా లేకపోతే మామూలు దోశలా అని ఏమి చెప్పకుండా ఇది దోశ పెట్టి చెప్ వాళ్ళని తినమని చెప్పండి. వాళ్ళే డిఫరెన్స్ తినేటప్పుడు వాళ్ళు తేడా చూసి చెప్తారనమాట, ఇది మామూలు దోశలాగా లేదే అని. అలాంటి అంత డిఫరెంట్ స్టైల్ టేస్ట్తో ఉంటుందన్నమాట. మరెందుకు ఆలస్యం, ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ బాయ్ అండి. ఇంతకీ ఈ లాస్ట్ ఏంటి అని అంటే.